ఇంకా విశ్వ అయితే అమూల్య మెడలో తాళి కడతాడు. ఎందుకు? ప్రేమ అని ధీరజ్ కూడా అలా మోసం చేసి పెళ్లి చేసుకున్నాడేమో అనుకొని వీళ్ళ మీద పగ ఇంకా ఎక్కువ పెంచుకునేశారు కదా అని చెప్పేసి ప్రేమ ఏం చేస్తుందంటే భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి అసలు నిజమైతే చెప్పేస్తుంది అనమాట. అత్త అత్త, నేను ఇలా వేరే అతన్ని ప్రేమించి అతనితో వెళ్ళిపోతూ ఉంటే మన ఇంటి పరువు కాపాడడం కోసం వేదవతి అత్త ధీరజ్ని నా మెడలో తాళి కట్టమంటే కట్టాడు అనే విషయాన్ని అయితే అందరి ముందు అయితే బయట పెట్టేస్తుంది అనమాట. ఎందుకు అంటే వీళ్ళు ఇంకా శాడిజం లాగా అమూల్యని ఇబ్బంది పెడతారు, అలా బాధ పెడతారు అనేసి ప్రేమ అయితే ఈ విషయాన్ని అయితే చెప్పేస్తుంది అనమాట. లాస్ట్కి మీరు ఆ అమ్మాయిని కూడా మోసం చేసి మరీ పెళ్లి చేసుకునే స్థితికి అయితే వచ్చేసారు. వాళ్ళు ఎప్పుడు తప్పు చేయలేదు. ధీరజ్ నన్ను కావాలనే ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నన్ను కాపాడడం కోసం ఆ పెళ్ళి అయితే నా మెడలో తాళి కట్టాడు అంతేను అని అయితే చెప్.